సార్ శంకర్రావు గారు, మరి సామాన్య ప్రజలు ధ్యానం తెలీదు, సహసృష్టికర్తలు అనే మాట తెలీదు, మరి అలాంటి వాళ్ళు ఎలా సృష్టించుకోవచ్చు? అసలు మెడిటేషన్ అనేది ఈ మేనిఫెస్టేషన్కి ఎలా ఉపయోగపడుతుంది చెప్పండి సార్.
మేనిఫెస్టేషన్ అనేది అసలు మనం సృష్టించే శక్తి అనే మాట్లాడుకుంటున్నాం కదా. సృష్టించే శక్తి ప్రతి ఒక్కరిలో ఉందని ఇందాకే చెప్పుకున్నాం. మనందరం సాక్షాత్ భగవత్ స్వరూపులము, అనంత శక్తి స్వరూపులము. అది ఆ విషయాన్ని మనం మనస్సు అనే ద్వారా మరపు చెందాము. ఎప్పుడైతే ఆ మరపు చెందటానికి కారణమైనటువంటి మాయ ఏదైతే ఉందో ఆ మాయని ధ్యానం ద్వారా తొలగించుకున్నప్పుడు మనలో ఉన్నటువంటి ఆ దివ్య శక్తి మనకు ఆలోచనల ద్వారా మన ప్రభావితం చేస్తూ మన సంకల్ప వైపు, సృష్టించే శక్తి వైపు మన నడిపిస్తుంది. కానీ ప్రతి ఒక్కరు కూడా తన ఆలోచన ద్వారానే ప్రతిదీ సృష్టిస్తూ ఉన్నారు. ఆలోచన సర్వస్వమే దైవం, ఆలోచన సర్వస్వమే జీవితం. కానీ ప్రతి ఒక్కరూ సృష్టించాలి, సృష్టించవచ్చు అని తెలుసుకుంటున్నారు. కానీ ఆ సృష్టించటానికి కావాల్సినటువంటి శక్తిని సంపాదించి అది తన కళ్యాణానికి, లోక కళ్యాణానికి ఉపయోగపడే విధంగా ఎప్పుడైతే దాన్ని మరల్చగలుగుతారో అప్పుడు మాత్రమే వాళ్ళకి శ్రేయస్సు కలుగుతుంది. లేకపోతే ఏమవుతుందంటే భస్మాసురుడిలాగా అవుతుంది. ఒక భస్మాసురుడు తను సాధన చేసి శక్తిని సంపాదించుకొని సాక్షాత్ భగవంతుణ్ణి సాక్షాత్కరింపజేసుకున్న తర్వాత జ్ఞానము లేకపోవటం వలన తను ఆ శక్తిని ఎవరిపైన చేయి పెడితే వాళ్ళు భస్మం కావాలని అనుకున్నప్పుడు ఎప్పుడైతే వినాశకరమైన ఆలోచన వచ్చిందో అది తన వినాశనానికే కారణమైంది. కాబట్టి సృష్టించే శక్తి చాలా ఈజీ, అందరికీ సృష్టించే శక్తి ఉంది. కానీ సృష్టించే శక్తికి జ్ఞానం తోడవ్వాలి, ఈక్వల్ టు సృష్టికర్త అయినప్పుడు అది కళ్యాణకారకము, లోక కళ్యాణకారకము అవుతుంది. ఇక్కడ సాధారణ భాషలో ఈ సృష్టించే శక్తి గురించి ఈ మధ్య చాలా వస్తూ ఉన్నాయి. ఒక విషయాన్ని చెప్తాను అనమాట. ఒకరు ఇలాగే శక్తిని సంపాదించుకొని కోరుకున్నాడంట. ఏమన్నాడంటే, నా చుట్టూ అందరూ ఆడవాళ్ళు ఉండాలి, నా పర్సులో ఎప్పుడు డబ్బులు గలగల్లాడుతూ ఉండాలి అని కోరుకున్నాడంట. వెంటనే బస్ కండక్టర్ అయ్యాడంట. అంటే తను కోరుకున్నదే కదా, కాబట్టి జ్ఞానం లేకపోతే ఎలా ఉంటుంది అని. ఇంకొక ఉదాహరణ, ఇంకొక కథ ఇది ఇలాగే. ఇంకొక అతను ఏమన్నా అంటే, నేనేం పని చేయకూడదు, అందరూ వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి, కానీ నాకు డబ్బులు రావాలి అని కోరుకున్నాడంట. వెంటనే సులభ్ కాంప్లెక్స్ దగ్గర అతను డబ్బులు కలెక్ట్ చేసుకునే సీట్లో కూర్చొని ఉన్నా అంట.
సులభ్ కాంప్లెక్స్ అంటే
కాబట్టి ఇక్కడ మేనిఫెస్టేషన్ అని అంటే సృష్టించే శక్తి అంటే మనం ఏది కావాలంటే కోరుకుంటే అది ప్రతి ఒక్కరికి అవుతుంది. కానీ జ్ఞానం లేకపోతే తను వినాశకరమైన వైపు, తన చుట్టూ ప్రపంచ వినాశకరమైన వైపు వెళుతుంది. కాబట్టి పత్రిజీ ధ్యానం చేసిన తర్వాత మాత్రమే సహసృష్టికర్తలు అవుతారని చెప్పడం జరిగింది.
wonderful sir, wonderful. Thank you so much.